గురు, ఈ రోజు ఊర్లో చిన్న ఫంక్షన్ ఉంటే మండేపూడి వరకు వచ్చానండి. అసలు ఊర్లో భోజనాలంటే ఎలా ఉంటాయో చూడండి, మామూలుగా కాదు. ఇక్కడ పదకొండున్నరకే భోజనాలు స్టార్ట్ అయిపోయినాయి. మీ ఊర్లో అయితే భోజనాలు ఎన్ని గంటలకి స్టార్ట్ చేస్తారో కమెంట్ చేయండి. ముందుగా అరిటాకు వేసి వీటిల్లో ఆప్రికాట్ డిలైట్, డ్రై ఫుడ్ హల్వా, ఇంకా ఆ వెంటనే ఓ కట్లెట్, ఆలు పరాటా, మేతి చమన్ కర్రీ. అన్నట్లు పనసకాయ బిర్యానీ ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నారా? అందులోకి కాజు మష్రూమ్ కర్రీ, కర్రీస్ లో ఆకుకూర పప్పు, cauliflower sixty five, soya kaju keema, చిక్కుడుగాయ కర్రీ, దోసకాయ చట్నీ, ఇంకా వైట్ రైస్, అప్పడం, ఊరమిర్చి పొడులు, నెయ్యి, ఉలవచారు, సాంబారు, పెరుగు చాలానే ఉన్నాయి. అసలు ముందుగా ఫంక్షన్ లోకి ఎంటర్ అవగానే ఐదారు రకాల మసాలాలు, కలర్ఫుల్ మాక్టైల్స్ ఇచ్చారు, లేపేశాను. ఇంకా ఇక్కడ బఫెట్ కూడా ఏర్పాటు చేశారు. అది కూడా బడ్జెట్ లోనే వచ్చిన అతిథులందరూ మెచ్చుకునేలా ఈవెంట్ మొత్తాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసింది ఈయనేనండి, శ్రీ లక్ష్మీ క్యాటరింగ్ సర్వీస్ అయ్యప్ప గారు. స్క్రీన్ మీద వారి నెంబర్ ఇచ్చాను, ఈవెంట్స్ కావాలనుకునే వారు కాంటాక్ట్ అవ్వండి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా ఎంతమందికైనా వీళ్ళ సర్వీస్ ఉంటుందంట, చూడండి.